దేవమాత మీద భక్తి నిలకడగా నుండవలెను. దేవమాతపై నిలకడగా నుండు భక్తి అవసరము. దేవమాతకు భక్తిని చూపించుటలోని విఘ్నములు, ఆ విఘ్నములను తొలగించుకొను విధానము. నావ నడుపువాడు కష్టములకు వెనుదీయక దరి చేరగనే సంతోషముతో అలుపు తీర్చుకొనును. యుద్ధము చేయు సైనికుడు భయపడక తన శత్రువులను ఓడించి జయమందులాగున, కృషివలుడు వ్యవసాయమునకు వెనుదీయక కష్టించి కోతకాలమందు ధాన్యము గైకొనులాగున దేవమాత మీద భక్తి మరణ పర్యంతము స్థిరపరచుకొనుటకై ప్రయాసపడినచో మన భక్తికి తగిన జ్ఞాన ప్రయోజనము పొందుదుము. దేవమాతను ఎడతెగక ప్రేమించి వేడుకొను వారిలో మరణ సమయమందు ఆమె యొక్క సహాయము తప్పక పొందెదరు. ఎందరో తమ్ము తాము దేవమాతకు అప్పగించి ఆమెకు స్తోత్రముగా దీర్ఘకాలము జపములు చెప్పి సత్క్రియలు నర్చి ఉపవాసములాచరించి చివరకు కొంతకాలము గడువగా అవన్నీ చాలించుకుని వెనుదిరిగి మరియమాతను ఆమెపై భక్తిని అశ్రద్ధ చేసి ఆ పరమపావనిని పూర్తిగా మరచిన వారైనారు. వారు అటువంటి నిర్భాగ్య స్థితిలో పడియుండగా దేవమాత మాత్రము వారిని విశేష ప్రేమతో ఆదరించి వారి మరణ సమయమందు కాపాడునని మనము తలంతుమా? మనకును అటువంటి భయంకర విపత్తు వచ్చునేమో అని భయపడి దేవమాతకు చూపెడు భక్తి ప్రపత్తులందు విడువని శ్రద్ధ కలిగి ఆమెను స్థిర చిత్తముతో ప్రామాణికముగా గౌరవించి ప్రార్థించుదుముగాక. దేవమాత యందు మనకున్న భక్తిని నాశనము చేయుటకు పిశాచి ఎల్లప్పుడూ ప్రయత్నములు చేయుచుండును. దేవమాత మూలముగా అనేకులు నరకము తప్పించుకుని మోక్ష భాగ్యమున చేరుచున్నారనియు, పాపాత్ములనేకులు మనస్సు మార్చుకుని పిశాచిని దాని క్రియలైన పాపమును విడిచి దేవునికి ప్రియులగుచున్నారనియు, దేవమాత ద్వారా ఈ లోకమునకు అనేక విధములైన వరములు లభించుచున్నవనియు పిశాచి మిక్కిలి అసూయ చెంది మానవులు మరియమాతపై చూపెడు భక్తిని చెడగొట్టవలయనని రేయింబవళ్ళు విరామము లేక యత్నించుచుండును. అట్టి శత్రువు యొక్క శోధనలకు మనము తావీయక కన్యమరియమ్మకు స్తోత్రముగా ప్రతిదినము కొన్ని జపములు చెప్పుట అవసరము. ఆమెను కొనియాడుటకై మనము దీక్ష పూని వెనుదీయక దినదినము జపము చేయుచు ఆమె పేరున సత్క్రియలు చేయుచు మన దీక్షను దృఢముగా నిలుపుకొనవలెను. దేవమాతయందు భక్తి స్థిరముగా నుండునట్లు ఆ పరమరాణి యొక్క మహత్యమును సుగుణమును ధ్యానించి ఆమె చేత పొందిన ఉపకారములను స్మరింపవలెను. మన తల్లియగు ఆ మరియమాత మన మీద నుంచిన ప్రేమను గూర్చి యోచించి దినమునకొకసారైనను ధ్యానించుట శ్రేయస్కరము. మనము మంచిని చూపించి ఆమె భక్తి మార్గమందు మనము చలించక దృఢముగా నుండునట్లు ఆ తల్లిని ప్రతిదినము ప్రియముతోనూ దీక్షతోనూ ప్రార్థింపవలెను.
ప్రతిదినము ఆమెను పొగడి స్తుతించి కృతజ్ఞతా వందనములు చెల్లించకుంటిమేని రాను రాను మన మతి చెడి పిచాచి చేయు మోసమునకు లోనగుదుము. కావున ప్రియ సోదరులారా, దేవమాత మీద అచంచల భక్తిని మనము దినదినము వృద్ధి చేసుకుని మరణ పర్యంతము ఆ దీక్షతో నుందుమేని దయగల తల్లి మనలను చల్లగా దీవించి తన దివ్య కుమారుని వరములను మన యందు ప్రవహింపచేయుట నిశ్చయము. ఆమెపై వీడని భక్తి కలిగి యుందుమని మనమొక్కొక్కరము మన హృదయములందు ప్రతిజ్ఞ చేసుకుని అట్లు ఆమె ప్రేమలో సేవలో జీవింతము.